Hello everyone, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి సోరకాయతో హల్వా అయితే ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక సోరకాయని అయితే తీసుకున్నాను నేను. దాన్ని అయితే పీల్ చేస్తున్నాను. ఇలా అయితే పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకుని అంటే చిన్నదైనా పెద్దదైనా ఏదైనా ఒకటి తీసుకోండి. మనకు అంటే చాలామంది ఉన్నారనుకోండి, కొంచెం పెద్దది తీసుకోండి, చిన్న కొంతమంది అయితే చిన్నగా తీసుకోండి. నెక్స్ట్ ఈ సోరకాయని ఇలా తురుముకోవాలి. ఇంత క్వాంటిటీ అయితే వచ్చింది నాకు.
నెక్స్ట్ అయితే ఒక కడాయి తీసుకోండి. దాంట్లో ఒక 2-3 స్పూన్స్ అయితే
నెయ్యి తీసుకున్నాక ఒకవేళ మీ ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయండి. క్యాషు, బాదం, కిస్మిస్ ఎలా యాడ్ చేయండి. నేనైతే బాదం అయితే యాడ్ చేశాను. బాదం అయితే ఒక రోస్ట్ చేయండి. ఒక 5 మినిట్స్ అయితే రోస్ట్ చేసుకోండి. రోస్ట్ అయ్యాక ఒక తీసి పక్కన పెట్టేసుకోండి.
నెక్స్ట్ అయితే తురుముకున్న సొరకాయనైతే యాడ్ చేయాలి.
నెక్స్ట్ అయితే నేను ఈ సోరకాయ తురుమునైతే అందులో యాడ్ చేస్తున్నాను. సోరకాయలో ఉన్న ఎక్స్ట్రాక్ట్ వాటర్ అంతా బయటికి వెళ్ళడానికి నేను కొంచెం ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టాను.
నెక్స్ట్ నేను ఒక కప్పు చక్కెర అయితే తీసుకున్నాను. చక్కెర యాడ్ చేసేయండి.
చక్కెర యాడ్ చేశాక ఇలా కలుపుతూ ఉండాలి, అంటే కింద అడుగు అంటకుండా చూసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత నెక్స్ట్ ఒక అదే కప్తోనే నేను మిల్క్ కూడా తీసుకున్నాను, పాలు కూడా తీసుకున్నాను. అది కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను, చిక్కటి పాలు తీసుకున్నాను. పాలు తీసుకున్న తర్వాత అంటే కొంతమందికి ఇలా లిక్విడ్ రూపంలో తినడం చాలా ఇష్టంగా ఉంటుంది, కొంతమందికి ఏమో హల్వా రూపంలో దగ్గర పడినప్పుడు తినడం ఇష్టం ఉంటుంది. నేను ఒక 1 టీ స్పూను నెయ్యి కూడా తీసుకున్నాను. మళ్ళీ లాస్ట్లో ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను, అది ఆప్షనల్. ఇప్పుడైతే ఎంతో రుచికరమైన సోరకాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. Please subscribe and share.